చేశాక ఛార్జ్ షీట్ పెట్టాలి. కాకపోతే డిఫాల్ట్ బెయిల్ 90 డేస్లో వచ్చేస్తుంది.
హ్మ్. అంటే 60 రోజుల్లోపు చార్జ్ షీట్ పెట్టాలని వీళ్ళు తొందరగా పెట్టేసి హుహు.
కాబట్టి 90 రోజులు లెక్క ఛార్జ్ షీట్కి. 90 రోజుల్లోపు డిఫాల్ట్ బెయిల్ వచ్చేస్తుంది ఛార్జ్ షీట్ పెట్టకపోతే.
హుహు. హ్మ్. పెట్టకపోతే. హ్మ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటంటే jagan నిరికించడానికి ఆ రోజున ఇదిగో ఈ కేసుని ఇంకా ఉందండి, ఇంకా ఛార్జ్ షీట్ అయిపోతున్నాం, ఇంకో కేసు పెట్టబోతున్నాం, ఇంకో ఛార్జ్ షీట్ అయిపోతున్నాం అంటూ నెలల తరబడి ఎలా సాగదీశారో సేమ్ ఫార్ములా ఇప్పుడు ఈ కేసుల్లో అమలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెక్నికల్ పాయింట్స్ అంటారనమాట.
హ్మ్.
మనకి హైకోర్టులో అయితే ఇట్లాంటి వాటిని కొట్టవతలు పడేస్తారు.
హ్మ్.
సుప్రీంకోర్టులో హైకోర్టులో అయితే నువ్వు అవి తీసుకొచ్చుకో, తర్వాత ముందు అతనికి ఎందుకు ఇవ్వాలి, ఎక్కువ రోజులు జైలు అనేటటువంటిది, బెయిల్ అనేటటువంటిది హక్కు అన్నటువంటిది సుప్రీంకోర్టు కూడా చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారికి బెయిల్ ఇచ్చింది ఎట్లాగా? బెయిల్ అనేటటువంటిది వ్యక్తి హక్కు అని.
హ్మ్.
కానీ ఆ హక్కు బాబు గారికి ఉండాలి కానీ వీళ్ళు ఎవరికి ఉండకూడదు అంటున్నారు.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఇదేంటంటే టెక్నికల్ వర్డ్. మ్యాజిస్ట్రేట్లు ఇట్లాంటి వాటిలో పోలీసుల మాటలకు అనుగుణంగానే స్పందిస్తారు.
హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుని నడుపుతున్నారు కదా ఇక్కడ.
హ్మ్.
ఏంటి టెక్నికల్గా ఇంకా ఉందండి, విచారణ జరుగుతుందండి.
హ్మ్.
విచారణ జరుగుతున్నంతసేపు ఇతను బయటికి వెళ్తే సాక్ష్యాలు తారుమారు చేసేస్తాడండి.
హ్మ్.
కాబట్టి ఆగండి, ఇప్పుడు నలుగురు ఇంకా అరెస్ట్ కావాలండి, వీళ్ళు బయటికి వెళ్ళిపోతే వాళ్ళని కాపాడేస్తారండి, కాబట్టి వీళ్ళని బయటికి పోనీపాకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ ఇంకో supplementary charge sheet.
హ్మ్.
Supplementary charge sheet అనేది ఏంటి? నువ్వు కేసు క్లోజ్ చేశాక ఛార్జ్ షీట్ ఇస్తారు, అంటే కేసు అంతా దర్యాప్తు పూర్తి చేశాక.
అవును. హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఏదన్నా